Telangana ప్రాంత రాష్ట్ర పద్మశాలి యువజన సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్యామల భాస్కర్ యాదగిరిగుట్ట పట్టణ పద్మశాలి సంఘం నూతన అధ్యక్షునిగా ఎన్నికైన ఎర్రగుంట్ల వెంకటేష్ను సోమవారం వారి స్వగృహం గాయత్రి హోటల్ వద్ద మర్యాదపూర్వకంగా కలిసి చేనేత శాల్వాతో ఘనంగా సన్మానించారు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ప్రసాదాన్ని వారికి అందజేసి శుభాకాంక్షలు తెలిపారు.
telangana ప్రాంత రాష్ట్ర పద్మశాలి యువజన సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీ సామల భాస్కర్ యాదగిరిగుట్ట పట్టణ పద్మశాలి సంఘం నూతన అధ్యక్షునిగా ఎన్నికైన ఎర్రగుంట్ల వెంకటేష్ను సోమవారం వారి స్వగృహం గాయత్రి హోటల్ వద్ద మర్యాదపూర్వకంగా కలిసి చేనేత శాలువాతో ఘనంగా సన్మానించారు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ప్రసాదాన్ని వారికి అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అత్యధిక మెజారిటీతో ఘన విజయం సాధించిన పట్టణ అధ్యక్షులు ఎర్రగుంట్ల వెంకటేష్ మాట్లాడుతూ, నాపై నమ్మకంతో ప్రజాస్వామ్యబద్ధంగా అత్యధికంగా ఓట్లు వేసి అధిక మెజారిటీతో గెలిపించిన కుల బాంధవులకు, గెలుపు సహకరించిన పెద్దలకు పేరు పేరున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో సంఘం తరపున పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని, సంఘాన్ని మరింత పెద్ద ఎత్తున బలోపేతం చేస్తామని, ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని, సంఘం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ప్రజలందరికీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు మెండుగా ఉండాలని శ్రీ స్వామి వారిని కోరుకున్నట్లు ఈ సందర్భంగా తెలిపారు.